అమరావతిలో జరిగిన మొంథా తుఫాన్ ఫైటర్ల అభినందన కార్యక్రమంలో ఇదే అసలైన టీం స్పిరిట్ అంటూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులకు, ప్రజాప్రతినిధులకు మెమోంటోలు, ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా తూర్పుగోదావరి జిల్లాకు చెందిన రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్, అనపర్తి శాసనసభ్యులు నల్లమల్లి రామకృష్ణారెడ్డి, కొవ్వూరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు, జిల్లా వ్యవసాయ అధికారి ఎస్ మాధవరావు ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రశంసా పత్రాలు అందుకున్నారు. రాష్ట్ర స్థాయి గుర్తింపు జిల్లాకు గర్వకారణమని, ఈ గుర్తింపు జిల్లా యంత్రాంగానికి, ప్రజాప్రతినిధుల సమిష్టి కృషికి స్ఫూర్తినిచ్చిందని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి పేర్కొన్నారు.